కేంద్ర ప్రభుత్వం రైతుకు వ్యతిరేకంగా విద్యుత్ సంస్కరణ బిల్లు 25 తీసుకొస్తుంది. దీని ఫలితంగా రైతాంగం ఏదైతే విద్యుత్ మోటార్లు ఉంటాయో ఆ మోటార్లకు సంబంధించి సంస్థల ద్వారా తెస్తున్న విత్తన బిల్లు వల్ల రైతు తన సొంతంగా విత్తనాన్ని తయారు చేయడానికి లేదు. ఒకవేళ సమస్య వస్తే కేంద్ర ప్రభుత్వం రైతుకు ఎటువంటి హక్కు లేకుండా కంపెనీలకు మాత్రమే కోర్టులో తిరిగే శక్తి లేకుండా చేస్తుంది మన రైతాంగాన్ని. అదే సందర్భంలో మొన్న మనం చూసాం, ఎరువులు లేకపోతే క్యూ లైన్లు కట్టాల్సి వచ్చింది, రోజుల తరబడి రోడ్ల మీద తిరగాల్సి వచ్చింది. అదే పరిస్థితిలో విత్తనాన్ని వారికి నచ్చిన ధరని మనం చెబితే కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకంగా రైతాంగాన్ని నష్టదాయకమైన విత్తన బిల్లు అలాగే విద్యుత్ బిల్లుని వ్యతిరేకిస్తూ అఖిల భారత కిసాన్ సభ అలాగే రైతు సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం ఈరోజు పాలకొండ మండలం కొండాపురం గ్రామంలో విత్తన చట్టం అలాగే విద్యుత్ సంస్కరణ బిల్లుని వ్యతిరేకిస్తూ భోగి మంటల్లో ఈరోజు వేయడం జరిగింది.
ట్రూ ఆఫ్ ఛార్జీలు కూడా రద్దు చేయమని గత ప్రభుత్వం పెట్టిన ట్రూ ఆఫ్ ఛార్జీల్ని ఈ ఇప్పుడున్న ప్రభుత్వం మన లోకేష్ గారు ఈ మీటర్లన్నీ కూడా చితగ్గొట్టండి అని ఆ రోజు ప్రకటన చేశాడు. ఈరోజేమో అది అమలు చేసి ప్రతి ఇంటికి విద్యుత్ మీటర్లు బిగిస్తున్నాడు. దానివల్ల చాలామంది నష్టపోతారు రైతులందరూ. అలాగే ప్రజలు కూడా చాలా ఘోరంగా దెబ్బతీస్తున్నారు. ప్రజలు కూడా ఆందోళనలో ఉన్నారు. అలాగే మరి ఈ ట్రూ అప్ ఛార్జీలు పెంచడం వల్ల రైతాంగమే కాకుండా ఇతర ప్రజలు కూడాను చాలా ఇబ్బందులు గురవుతున్నారని రైతు సంఘం తరపుని, అలాగే విత్తనాలు చట్టాన్ని రద్దు చేయమని రైతాంగం కోరుతున్నారు. దాని సందర్భంగా భోగి మంటలో ఈ వినతి పత్రాన్ని దహనం చేస్తున్నాము. రైతాంగం ఆందోళన చేస్తూ దీన్ని దహనం చేస్తామని చెప్పి చేస్తున్నాము.
అది కనిపెట్టాలి. పడేయండి.
దారా.